Chandrababu కి కుప్పం భయం పట్టుకుందా? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన టార్గెట్ కానివ్వండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆ ప్రాంతం అప్పగించడం కానివ్వండి, తీవ్ర కసరత్తే చేస్తుంది వైఎస్ఆర్సీపీ. ఎట్టి పరిస్థితులు ఈసారి కుప్పాన్ని తన ఖాతాలో వేసుకోవాలి అనేది, అంటే అది చాలా పెద్ద టార్గెట్. Chandrababu గారిని అక్కడి నుంచి ఓడించడం అనేది చిన్న టార్గెట్ కాదు. మిగిలిన నియోజకవర్గాలన్నీ ఒక ఎత్తు అయితే కుప్పం ఒక ఎత్తు, మంగళగిరి ఒక ఎత్తు, పిఠాపురం ఒక ఎత్తు. ఖచ్చితంగా ఈ మూడు స్థానాల్లో గెలుపు అనేది ప్రతిపక్షాలకి చాలా కీలకం. ఈ మూడు స్థానాల్లో ఏ ఒక్కటి వదులుకున్నా, ఏ ఒక్కటి ఓటమి పాలైనా జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో మామూలు సక్సెస్ అయితే నమోదవుతుంది, చాలా బిగ్ సక్సెస్ నమోదవుతుంది జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కుప్పంలో Chandrababu నాయుడు గారు గెలుపు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. పైకి ఆయన 1,00,000 మెజార్టీ రావాలని చెప్తున్నా గతంలో పోల్చుకుంటే లాస్ట్ టైం 30,000 మెజార్టీతోనే ఆయన గెలిచింది. అంతకుముందుతో పోల్చుకుంటే 60,000 నుంచి అలా 40,000 నుంచి 30,000 తగ్గిపోతూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ 1,00,000కి వెళ్ళాలనే టార్గెట్ పెట్టుకున్నారు. అంటే ఈయన why not 175 ఎలా పెట్టుకున్నారు, ఆయన 1,00,000 ఎలా పెట్టుకున్నారు. ఇది నిజమైతే అది నిజమవుద్ది, అది అబద్ధం అయితే ఇది అబద్ధం అవుద్ది, పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే 30,000 మెజార్టీతోనే గెలిచారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఆయన ఓడిపోతారు కాస్తంత దృష్టి పెడితే అనేది వైసీపీ బలంగా నమ్ముతుంది. ఈ నేపథ్యంలోనే ఆయన కొన్ని వరాలైతే కురిపించారు. అక్కడ ఔటర్ రింగ్ రోడ్ వేస్తామని, ఒక ఎడ్యుకేషన్ హబ్గా మారుస్తామని, కుప్పాన్ని దేశంలోనే నెంబర్ 1 సిటీగా తీర్చిదిద్దుతామని, ఇలా రకరకాల హామీలన్నీ ఇచ్చేశారు. ఎన్నాళ్లుగా కుప్పానికి ఎమ్మెల్యేగా ఉండి అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ముఖ్యమంత్రిగా ఆయన ఏలి రాష్ట్రాన్ని ఇప్పుడు వరకు లేనిది ఇప్పుడు కుప్పానికి చేస్తానని చెప్పడం భయంతోనా, లేదంటే ఇప్పుడు అపారమైన ప్రేమ వచ్చేసిందా కుప్పం మీద? ఇప్పుడు పులివెందులకి మేము అచ్చేస్తాం ఇచ్చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ఏం చెప్పట్లేదే. ఇప్పుడు నేను వస్తే పులివెందుల్ని ఆ దేశంలో నెంబర్ 1గా తీర్చేస్తాను, పులివెందుల్ని అచ్చేస్తాను ఆయన ఇంకా ఏం మొదలు పెట్టలేదే, ఆయన చెప్పలేదే. అసలు పులివెందుల అసలు వెళ్ళి ఇప్పుడు ఆయన అక్కడ కూర్చొని పెద్దగా ప్రచారపరమే చేయట్లేదు ఆయన. కానీ ఇక్కడ మొత్తం కుప్పంలో తిష్ట వేసి కూర్చుంటున్నారు Chandrababu నాయుడు గారు, కుప్పం చుట్టూ తిరుగుతున్నారు. ఎందుకంటే ఆయన సీటుల మీద ఆయన గెలవడం అనేది ఇప్పుడు ఒక అతిపెద్ద బ్రహ్మాండంగా మారిపోయింది పరిస్థితులు చూస్తూ ఉంటే. అందుకే ఈ హామీలన్నీ. కాకపోతే కుప్పం ప్రజలు ఖచ్చితంగా మళ్ళీ ఆయనకు పట్టం కడతారా లేదా అనేది ఒక కీలకం. ఎంతమంది టీడీపీ అభిమానులు లేదంటే Chandrababu ని గెలిపించిన ఓటర్లు ఈసారి వైసీపీ పంచం చేరతారా, అక్కడ ఉన్న స్థానిక అభ్యర్థి ఎవరైతే ఉన్నారో భరత్ ఆయన గెలిపిస్తారు అనేది ఇక్కడ చాలా కీలకం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ధీటుగా ఓడించడానికే సిద్ధపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే అంతకు మించి ధీటుగా ఖచ్చితంగా గెలవాలి, 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలవాలి అనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు Chandrababu నాయుడు గారు. ఎవరు గెలుస్తారు చూద్దాం.